Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. బాంధవ్య సమాన్విత్వాన్ని చూపెట్టారు. జనకుడు ఎక్కువ కాదు, దశరథుడు ఎక్కువ కాదు, రాముడు ఎక్కువ కాదు, సీత ఎక్కువ కాదు, అంతా సమానులు, ఒకరికొకరు అదృష్టవంతులు. ఆ మాటను జనకుడు అంటున్నాడు. మహారాజా స్వాగతం. నిన్ను వియ్యంకునిగా పొందటం నా అదృష్టం. నీ పిల్లల ఇద్దరి యొక్క వీర్యనిర్జితుడను, వారి వలన ప్రీతిని పొందేను. నా అదృష్టం వలన భగవంతుడైన వశిష్ఠ దర్శనమయ్యింది. ఈ మహర్షుల మధ్యలో నువ్వు ఇంద్రునిలా ఉన్నావు. అదృష్టం వలన కన్యాపరిణయం విఘ్నాలన్నీ నాకు తొలగిపోయాయి. రాఘవుల సంబంధంతో నా కులం గౌరవింపబడింది. యజ్ఞాంతంలో వివాహముందే, అది ఋషి సమ్మతం. తక్కిన విషయాలను రేపటి ఉదయం మాట్లాడుకుందాం అన్నాడు జనక మహారాజు. దశరథుడు ముసిముసి నవ్వులు నవ్వాడు అన్నిటికీ సమాధానంగా. యాచకుడు దాతవశంలో ఉండాలని నాకు ముందే తెలుసు. యాచకుడు దాతవశంలో ఉండాలని నాకు ముందే తెలుసు. ముందే అంటే అయోధ్యలోనే బయలుదేరేటప్పుడే అన్నమాట. స్వతసిద్ధంగా తన చెయ్యి ఎప్పుడూ క్రిందుంది కాకపోయినా ఈవేళ కన్యాదానం చేయమని మనం అడగకొనవలసి వస్తుంది. అప్పుడు మనం రాజత్వాన్ని పొందకూడదన్నమాట అని మనసులోనే అనుకుని బయలుదేరాడుట దశరథుడు. ఇది ఆడపిల్ల ఉన్నవాని స్థాయి. సరే, మీరెలా చెబితే మేము అలాగే చేస్తాం. ఇది దశరథుని పరిహాసం. అంతేకాదు సంస్కారమును. ఇందులో లాలిత్యముంది, మాటకారితనముంది. దశరథుని పోలిక రామునిలో కనబడుతుంది. దశరథుని మాటకారితనానికి జనకుడు ఆశ్చర్యపోయాడట. విడిదిలు ఏర్పాటు చేశారు. మహర్షులందరికీ ఒకచోటే విడిది. మహర్షులందరూ ఆ విడిదిలో సమావేశమయ్యారు. అందరూ ఆనందంతో కబుర్లు చెప్పుకుంటూ రాత్రిని గడిపారు. రాత్రి గడిచినట్లే తెలియనంత సుఖంగా గడిపారు. రాత్రి రేవం యరసిత అని భవభూతికి వాల్మీకి మహర్షి ఉపదేశకుడు. ఇంతకీ మహర్షులు ఏం కబుర్లు చెప్పుకున్నారు? ఇక్కడ ఎవరెవరున్నారు? సృష్టికి ప్రతిసృష్టి చేసిన విశ్వామిత్ర మహర్షి ఉన్నారు. విశ్వామిత్ర మహర్షిని బ్రహ్మర్షిగా మలచిన వశిష్ఠులున్నారు. మృత్యువును కాలదన్నిన నీలకంఠ దర్శనం చేసిన వాడు, కల్పాంతాల దీర్ఘాయువై మహావిష్ణువును ఉదరప్రవేశం చేసి సృష్టి బీజాల దర్శనం చేసిన వాడు అయిన మార్కండేయ మహర్షి ఉన్నారు. అమ్మవారిని కుమార్తెగా పొందిన కాత్యాయన మహర్షి ఉన్నారు. వీళ్ళు ఒకరినొకరు పూర్తి పూర్తిగా ఎరిగిన మహర్షులు. వీరి కబుర్లు చెప్పుకున్నారు.
వీరు కబుర్లు చెప్పుకున్నారు. వీరి మాటలను వినే అదృష్టమే ఉంటే ఎన్ని సృష్టి రహస్యాలు తెలుస్తాయో కదా, ఎంత అద్భుత దర్పణమవుతుందో కదా. మళ్ళీ సృష్టి రహస్యాల పేరుతో రామాయణమంతా మహాగ్రంథాన్ని వ్రాసే అవకాశాన్ని వాల్మీకి మహర్షి కల్పించి వదిలేరు కదా. ఒక్కరూ అందుకోలేదు, కవి సామ్రాట్లు కూడా. పెండ్లి ముత్తైదువులు పట్టుచీరల తగరపు కాంతుల వెనుక నూనె గిన్నె పట్టుకొని పోవు సందడిలో పడిపోయి రాత్రిని వెళ్ళించారు. జనకుడు కూడా తన కుమార్తెలతో అంకురార్పణాదిక క్రియలను నిర్వహించి రాత్రిని గడిపాడు. తెల్లవారింది. జనకుడు శతానందుణ్ణి పిలిచాడు. సాంకాస్యాధిపతి మా తమ్ముడు కుశధ్వజుణ్ణి ఆహ్వానించి తీసుకుని రావాల్సిందన్నాడు. అతడు కూడా ఈ యజ్ఞభోక్త. సరే. అతి శీఘ్రంగా కబురు వెళ్ళింది. ఇంద్రాజ్ఞకు ఉపేంద్రునిలా ఆయన వచ్చాడు. అన్నదమ్ములిద్దరూ ఆసనాలు అలంకరించి కూర్చున్నారు. దశరథునకు కబురు పెట్టారు. దశరథుడు వశిష్ఠాదులతో తన శిబిరం నుండి వచ్చాడు. విశ్వామిత్రాది మహర్షులు వచ్చారు. అప్పుడు దశరథుడు జనకుని చూసి, మహారాజా, మా వంశం గురించి మీకంతా తెలుసు. అయినా విశ్వామిత్రాది మహర్షుల అనుజ్ఞతో మా ఇక్ష్వాకు కుల దైవతమైన వశిష్ఠులు మా వంశక్రమాన్ని చెబుతారు అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి ప్రారంభించారు. సృష్టిపూర్వమైన అవ్యక్త బ్రహ్మస్వరూపము, అందుండి నారాయణ ప్రాదుర్భావము, నారాయణ నాభి నుండి చతుర్ముఖ బ్రహ్మోదయము, చతుర్ముఖని మనస్సంకల్పముగా కశ్యపునకు వివస్వంతుడు అంటే సూర్యుడు, సూర్యునకు మనువు, మనువునకు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకుడు అయోధ్యాధిపతి అయ్యాడు. ఆయన కుమారుడు కుక్షి, అతని కొడుకు వికుక్షి, వికుక్షి పుత్రుడు బాణుడు, అతని కుమారుడు అనరణ్యుడు. నా వంశంలో జన్మించిన వాని వలనే నీవు మరణిస్తావని ఈయనే రావణుణ్ణి శపించాడు. అనరణ్యుని కుమారుడు పృథువు, అతనికి త్రిశంకుడు, ఆ త్రిశంకపుత్రుడు దుందుమారుడు. ఇతనికే యవనాసుస్వనుడని పేరు. యవనాసుని పుత్రుడు మాంధాత, అతని కొడుకు సుసంధి. ఇతనికి ధ్రువసంధి, ప్రసేనజిత్తు అని ఇద్దరు కుమారులు. ధ్రువసంధి కొడుకు భరతుడు, ఇతని కొడుకు అసితుడు. ఇతని ఇతని సమయంలో హయాహయులు, తాలాజుంగులు, శశిబిందులు అను రాజులు దండయాత్ర చేశారు. అందువలన అసితుడు మంత్రులతో కలిసి ప్రవాజ్ఞితుడై హిమత్పర్వత ప్రాంతంలో భృగు ప్రస్రవణమందు తలదాచుకున్నాడు. ఇతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్య గర్భవతి కాగా రెండవది అసూయతో గరళాన్నిచ్చింది. ఆ తరువాత రాజు అక్కడే ఉండే భృగువంశ మహర్షి అయిన చ్యవనుని శరణు పొందాడు. పుత్రజననం గురించి అడిగాడు. అప్పుడు ఆయన అసితుని జ్యేష్ఠ భార్య అయిన కాళిందిని చూసి, నీ గర్భంలో మహాబలవంతుడు తేజస్వి అయిన పుత్రుడున్నాడు, వాడు గరళంతో సహా పుడతాడు అని చెప్పాడు. ఆ తరువాత గరళంతో పుట్టిన కుమారుడు సగరుడని పిలువబడ్డాడు. సగరపుత్రుడు అసమాంజసుడు, అతని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని పుత్రుడు దిలీపుడు, ఇతని కుమారుడు భగీరథుడు, భగీరథుడి పుత్రుడు కుకుస్థుడు, ఈయన పుత్రుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవృద్ధుడు. వశిష్ఠ మహర్షి శాపం చేత రాక్షసుడై మనుషులను తినటం వలన పురుషాదుడని పిలువబడ్డాడు. తిరిగి వశిష్ఠుని శపించబోయి నీళ్లు అందుకుంటే అతని భార్య అనునయించటం చేత ఆ నీళ్లను తన పాదాల మీదే పోసుకొనుట వలన పాదములు కాలి కల్మషపాదుడయ్యాడు. ఈ కల్మషపాదుని కుమారుడు శంఖనుడు, శంఖన పుత్రుడు సుదర్శనుడు, సుదర్శన పుత్రుడు అగ్నివర్ణుడు.
అతనికి శీఘ్రుడు అని పేరు. ఆ శీఘ్రుని కుమారుడు మరు, మరుని పుత్రుడు ప్రసుశంకరుడు, అతని కొడుకు అంబరీషుడు, అంబరీషుడి పుత్రుడు నహుషుడు, ఇతని కుమారుడు యమయాతి, యమయాతి కొడుకు నాభాగుడు, నాభాగపుత్రుడు అజుడు, అజుని కుమారుడు దశరథుడు. దశరథ పుత్రులే ఈ రామలక్ష్మణులు. ఇదయ్యా ఆది వంశ విశుద్ధుల పరమధర్మాలు, వీరు సత్యవాదులు అయినా ఇక్ష్వాకు కులస్తుల చరిత్ర అన్నారు. ఇలా వశిష్ఠులు ఇక్ష్వాకు వంశకీర్తిని వినిపించగానే జనక మహారాజు రెండు చేతులు జోడించి మా కుల ప్రశస్తిని కూడా వినవలసిందని ప్రార్థించి, తాను చేసిన పని వలన మూడు లోకాల యందు కీర్తిని పొందిన పరమధర్మాత్ముడు నిమి చక్రవర్తి మాకు ఆది పురుషుడు. ప్రజానురక్తిని విడువలేక తన మరణమందు కూడా ఈ ప్రాణులను సంరక్షించాలని భగవంతుని వరం అడిగితే బ్రహ్మదేవుడు సర్వప్రాణుల నేత్రములు రెప్పలై రక్షిస్తావని వరమిచ్చాడట. అందుకే కంటి రెప్పకు నిమి అని, దాని కదలికకు నిమిషమని పేరు వచ్చింది. నిమిపుత్రుడు మిధి. అతని వలనే ఈ మిథిలా నగరం ఏర్పడింది. అతని పుత్రుడు జనకుడు. అతడే జనక వంశంలో మొదటి జనకుడు. జనకపుత్రుడు ఉదావసువు. అతని కొడుకు నందివర్ధనుడు. అతనికి సుకేతువు. సుకేతువు పుత్రుడు దేవరాతుడు. అతనికి బృహదద్రుడు. బృహదద్రుని పుత్రుడు మహావీరుడు. అతని కొడుకు సుధృతి. అతనికి దృష్టకేతువు. ఇతనికి హర్యస్వనుడు. ఇతని కొడుకు మరు. ఇతని పుత్రుడు ప్రతిధంకుడు. ఇతని కొడుకు కీర్తిరథుడు. అతని కొడుకు దేవమీడుడు. ఇతని కొడుకు కీర్తిరథుడు. ఇతని కొడుకు విరుద్ధుడు. విరుద్ధపుత్రుడు మహేంద్రకుడు. ఇతని కొడుకు కీర్తిరాతుడు. అతని కొడుకు హ్రస్వరోముడు. ఆయనకి ఇద్దరు పుత్రులు. నేను జ్యేష్ఠుడను, మా తమ్ముడు కుశధ్వజుడు. మా నాన్నగారు పెద్దవాణ్ణి కనుక నాకు పట్టాభిషేకం చేసి కుశధ్వజుని భారాన్ని కూడా నాపై ఉంచి వానప్రస్థులయ్యారు. కొంతకాలానికి సంకాస్యాధిపతి సుధన్వునుడు సీతను తనకిచ్చి వివాహం చెయ్యమని కబురు పంపాడు. ఆమె వీర్యశుల్క అని చెబితే కోపగించి యుద్ధానికి వచ్చి నాచే హతుడయ్యాడు. అప్పుడు నా తమ్ముడు కుశధ్వజుణ్ణి శాకాస్యాధిపతిగా చేశాను. ఇది మా చరిత్ర. కనుక సీతను రామునకు, ఊర్మిళను లక్ష్మణునకు ఇస్తాను. వీరిలో నా కుమార్తె సీత వీర్యశుల్క. ఎవరు శివధనుసును ఎక్కు పెడతారో వారికి ఇవ్వాలని సంకల్పింపబడింది. రెండవది ఊర్మిళ. నిజానికి సీత దొరికిన తరువాత జనకునకు పుట్టిన పిల్ల. ఈమెయే ఔరస. కానీ జనకుడు మమసుత అని సీతనే అంటాడు. వీరిని నీ పుత్రులకి ఇస్తాను, 3 సార్లు ఇస్తాను, సంశయం లేదు. 3 సార్లు ఇవ్వడం ఏమిటి అంటే ఇస్తాను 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 అని 3 సార్లు అన్నాడు. ఎందుకు 3 సార్లు అనటం? 3 సార్లు ఒక విషయాన్ని అంటే అది సత్యం అవుతుందని వేదం అంటున్నది. అందుకే 3 ముళ్ళు వేయటం, ఈ బంధం సత్యం అని చెప్పటం. కోర్టులో కూడా 3 సార్లు పిలుస్తున్నారు కదా. మహమ్మదీయ సంస్కారంలో తలాక్ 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 అని 3 సార్లు అంటే ఆ బంధం తెగినట్లే అని ఉంది కదా. అందుకని జనకుడు త్రిదార్ధామి అన్నాడు. రామలక్ష్మణయో రాజాన్ గోదానం కర్యాస్వాహ పితృకార్యాంచ భద్రంతే తతో వైవాహికం కురు. దశరథ రామలక్ష్మణులకు గోదాన కర్మ చేయించు. గోదాన కర్మ అంటే చౌలాధికము అని అర్థం. అలాగే పితృకార్యం చేయించు. సమావర్తనోత్సవం నాందీముఖాదులు అని భావం. ఉపనయన వివాహాది శుభకార్యముల్లో ముందు పితృదేవతారాధన ఉంటుంది. దానికి నాందీముఖమని పేరు. నాందీముఖే వివాహే చ ప్రపితామహాపూర్వకం నామ సంకీర్త్యే ద్విద్వాన్ అన్యత్ర పితృపూర్వకం అని శృతికర్తల నియమం. జనకుడు ఆ మాట చెప్పి అవి అయిన తరువాత వివాహ ప్రకరణమునకు వద్దామన్నాడు. అంతేకాదు, ఈవేళ మఖా నక్షత్రం, నేటికి మూడవ రోజు ఉత్తర నక్షత్రంలో వివాహాన్ని నడిపించు అన్నాడు జనకుడు. సీతాదేవి నక్షత్రం ఉత్తరట. ఇక్కడ జన్మతార పర్వాలేదన్నారు. రామచంద్రమూర్తికి సాధన తార, అందుకని నిర్ణయం చేశాడు. ఆ సందర్భంలో వశిష్ఠుని వెంటబెట్టుకుని విశ్వామిత్రుడు జనకుని వద్దకు వచ్చాడు. మహారాజా, ఈనాడు ఇక్ష్వాకులకు విదేహులకు సమానులెవ్వరున్నారు? రామలక్ష్మణులకు సీతా ఊర్మిళ సంబంధాలున్నాయే, ఇవి ధర్మ సంబంధంలోనూ సదృశమైనది, రూప సంపదలోనూ సమానమైనది. అందుకని ఈ సందర్భంలో ఒక మాట చెబుతాను విను. నీ తమ్ముడు కుశధ్వజుడు ధర్మాత్ముడు. అతని దగ్గర ఇద్దరు పిల్లలున్నారు. వారిద్దరినీ కూడా భరత శత్రుఘ్నులకు ఇప్పిస్తే బాగుంటుంది. వీరిద్దరూ కూడా రూపయవనశాలురు, దేవతుల్య పరాక్రమములు, లోకపాలురతో సమానమైన వారు. ఇద్దరి సంబంధాలు గొప్పవి. నీ పుణ్యకర్మ వలన ఇక్ష్వాకు వంశం తేజోవంతమవుతుంది. ఇది విశ్వామిత్రుడు. ఆయన అందుకోసం అన్నాడు. దశరథుని వద్దకు వచ్చాడు. జనకుడు పరమానందాన్ని పొందాడు. మహర్షులారా, మీ ఇద్దరి వలన మా కులం ధన్యమయ్యింది. ఈ కుల సంబంధాలు చాలా తగినవి కనుక మీరెలా ఆజ్ఞాపిస్తే అలా అన్నాడు చేతులు జోడించి. మహర్షులు ఆశీర్వదించారు. ఈరోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.